హాయ్ అండి అందరికీ, నా పేరు వెంకీ, WELLNESSCOACH at Herbalife. Welcome back to my channel. ఈ రోజు నా దగ్గరకు ఒక క్లయింట్ వచ్చారండి. చాలా వెయిట్ ఉన్నారు, స్టార్ట్ చేయదు కదా ప్రోగ్రామ్ అంటే, నేను ఆల్రెడీ లాస్ట్ టైం యూస్ చేశాను, మళ్ళీ బరువు పెరిగిపోయానని చెప్పేసి అతను కంప్లైంట్ రూపంలో చెప్పారనమాట. సో ఇక్కడ మనం కూడా చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే, మనము యూస్ చేస్తున్నామా, ప్రోగ్రామ్ చేస్తున్నామా. నేను అతనికి చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసి ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేయించాను. ఇక్కడ మీకు చెప్పేది ఏంటంటే, ప్రోడక్ట్స్ ఎక్కడొకక్కడ దొరుకుతాయి, ఎవరో ఒకరు ఇస్తారు తక్కువ బడ్జెట్లో అని చెప్పేసి మనము తెచ్చుకొని యూస్ చేసుకుంటూ ఉంటాము. సో వాళ్ళు కూడా ఇచ్చేది అదే షేక్ కదా అని చెప్పేసి. సో ఇక్కడ మనం తప్పకుండా ప్రోగ్రామ్ చేసినప్పుడు మాత్రమే రిజల్ట్ ఉంటుందండి. మీ పారామీటర్స్ని బట్టి మీకు 3 మంత్స్ టార్గెట్ ఉందా, 4 మంత్స్ టార్గెట్ ఉందా, ఇట్లాగా మీరు వెయిట్ లాస్లో ఉన్నారా, గెయిన్లో ఉన్నారా, లేదు మేనేజ్లో ఉన్నారా, మీకు ఏమైనా టార్గెటెడ్ న్యూట్రిషన్ ఉందా, ఈ విధంగా మీ పారామీటర్ని బట్టి మీకు కోచ్ ప్రోగ్రామ్ డిజైన్ చేస్తారన్నమాట. ఈ ప్రోగ్రామ్ అనేది కంప్లీట్ అయ్యేంత వరకు మీరు ఆ ప్రోగ్రామ్ చేస్తే మీరు మళ్ళీ బ్యాక్ అవ్వకుండా ఉండడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. సో మీరు ఈ ప్రోగ్రాంలో ఫ్యాట్ లాస్ చేసుకొని మజిల్ గెయిన్ చేసుకోవాలన్నమాట. మీ క్యాలరీ కూడా చాలా ఇంపార్టెంట్. సో మీ కోచ్ దగ్గరుండి మీకు వీక్లీ చెకప్ చేస్తూ మీకు ప్రోగ్రామ్ చేపిస్తారండి. సో ఇప్పుడు మాత్రమే మీరు 100% రిజల్ట్ తీసుకోవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. సో దయచేసి ఎక్కడ పడితే అక్కడ యూజ్ చేయొద్దండి. ఖచ్చితంగా ఒక కోచ్ని అయితే మీరు రెడీ చేసుకోండి. సో మీకు కూడా న్యూట్రిషన్ సంబంధించి ప్రోడక్ట్స్ ఏమైనా కావాలంటే, మీకు కూడా ఏదైనా టార్గెటెడ్ న్యూట్రిషన్ ఉంది, వెయిట్ లాస్, వెయిట్ గెయిన్ ఇలాగ ఏమైనా ఉన్నాయంటే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. నేను మీకు తప్పకుండా మీ రిజల్ట్ కోసం వర్క్ చేస్తాను. Thank you so much.